అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయిన నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ సభ్యులు పెదబయలు దళానికి చెందిన 13 మంది మిలీషియా సభ్యులు లొంగిపోయారు. వరుస ఎదురు కాల్పులు, సరెండర్లు, అరెస్టుల వలన పెదబయలు ఏరియాలో దిశానిర్దేశం చేసే నాయకత్వం పార్టీలో లేకపోవడం, కమ్యూనిటీ పోలీసింగ్లో జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో మారుమూల గ్రామాల్లో విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం తదితర కారణాలు, అలాగే గిరిజన ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలకు ఆకర్షితులయ్యి పెదబయలు ఏరియాలో గిన్నెలకోట ప్రాంతానికి చెందిన 13 మంది మిలీషియా సభ్యులు అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసు ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయారు.
ఈరోజు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ పోలీస్ సమక్షంలో 13 Maoist members belonging to Maoist party మన దగ్గర సరెండర్ చేస్తూ ఉన్నారు in Paderu. All militia members belong to Pedabayalu mandal. ఇందులో సెవెన్ మెంబర్స్ మెత్తగూడ విలేజ్, గిన్నెలకోట పంచాయతీ నుంచి ఉన్నారు. రిమైనింగ్ పర్సన్స్ గిన్నెలకోట విలేజ్, బొంజంగి, జాడిగూడ ఈ పక్కన విలేజెస్ నుంచి ఉన్నారు. వాళ్ళకి డీటెయిల్స్ చెప్తే, ఫస్ట్ పర్సన్ ఈ కిల్లో సింహాద్రి is a militia member. అతని 2017-18 నుంచి యాక్టివ్గానే ఉన్నారు. Is brother of arrested party member Azad. And అతనే కూడా ఈరోజు మన దగ్గర సరెండర్ చేస్తూ ఉన్నారు. అతని పైన 19 యూఏపీఏ కేసెస్ ఉన్నాయి. సెకండ్ వంతల నాగేష్, అతనే కూడా militia member, belongs to Mettaguda village of Ginnelakota panchayat. అతని మీద ఎయిట్ మావోయిస్ట్ కేసెస్ ఉన్నాయి. నెక్స్ట్ పాంగి పిల్కు నాయుడు, అతనే కూడా militia member, again from Mettaguda village of Ginnelakota panchayat. 2017 నుంచి దళంలోనే ఉన్నారు. అండ్ అతను రెగ్యులర్గానే దళం మీటింగ్స్ అటెండ్ చేయడం, ఫుడ్ ప్రొవైడ్ చేయడం, రేషన్ ప్రొవైడ్ చేయడం, ఈ విధంగా అసిస్టెన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అతని మీద సిక్స్ మావోయిస్ట్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. Next Killo Chiranjeevi, another militia member from Mettaguda village, Ginnelakota panchayat. అతనే 2019లో కిముడు రామమూర్తికి ఇన్స్టిగేషన్లోనే జాయిన్ అయ్యారు ఇన్ కొత్తకోట విలేజ్. అతని మీద total five Maoist cases pending ఉన్నాయి. ఫిఫ్త్ ఈ వంతల రామబాబు, అతనే militia member, again from Mettaguda village. అతనే 2015 నుంచి యాక్టివ్గానే ఉన్నారు. ఆజాద్ ఇన్స్టిగేట్ చేసి అతనిని మిలిషియా మెంబర్గానే జాయిన్ చేశారు. అతని మీద ఫోర్ మావోయిస్ట్ కేసెస్ ఉన్నాయి. అతనే 2018లో ఒక ప్రజా కోర్టు కూడా అటెండ్ చేయడం జరిగింది.
అదే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఆ కేసులోనే జరుగుతూ ఉంది. నెక్స్ట్ వంతల దోను బాబు, another militia member from Mettaguda village. అతని 2017 నుంచి మిలిషియా మెంబర్గానే పనిచేస్తున్నారు. వన్ మావోయిస్ట్ కేసు అతని పైన రిజిస్టర్డ్గానే ఉంది. Next Gunta Mohan Rao, another militia member, again from Mettaguda village. అతని మీద వన్ మావోయిస్ట్ కేసు పెండింగ్ ఉంది. ఎయిత్ గడ్డుతూరి పతులు పండాల, అతని కూడా గిన్నెలకోట, అతని గిన్నెలకోట village, is not from Mettaguda. ఈ బగత ఎస్టీ కమ్యూనిటీ. అతని పైన ఫోర్ మావోయిస్ట్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. అతని famine raid in as part conduct చేశారు in 2017. Next Manuguri Nagaraju, again from Ginnelakota village. అతని మీద వన్ కేస్ పెండింగ్ ఉంది, ఈరోజు సరెండర్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ చిక్కుడు రామమూర్తి అలియాస్ మూర్తి, అతని ఇనుపతిగుల village of Ginnelakota panchayat, along with Chikkudu Ganesh, అతని కూడా సేమ్ విలేజ్ నుంచి ఇద్దరు సరెండర్ అవుతున్నారు. ఈ మూర్తి పైన వన్ మావోయిస్ట్ కేసు ఉంది అండ్ గణేష్ మీద ఇంకా ఒకటి వన్ మావోయిస్ట్ కేసు పెండింగ్ ఉంది. 12th person Pangi Palusu alias Tingu, అతని జాడిగూడ విలేజ్ ఆఫ్ జామిగూడ పంచాయతీ. అతని కూడా ఈరోజు సరెండర్ అవుతున్నారు. 2019 నుంచి యాక్టివ్గానే ఉన్నారు అండ్ అతని పైన ఫైవ్ యూఏపీఏ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. లాస్ట్ పర్సన్ పాంగి రామదాస్, అతని militia member from Bonjangi village of Ginnelakota panchayat. అతని మీద సిక్స్ మావోయిస్ట్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. He joined the party in 2014 on instigation of some party members like Pangi Ramesh and Killo Hariprasad. So వాళ్ళకి ఈరోజు సరెండర్ చేసినాకి ముఖ్యంగా కారణం ఏమంటే, ఇప్పుడు డెవలప్మెంట్ ఈ మెట్టగూడ విలేజ్, గిన్నెలకోట పంచాయతీ, మిగతా అన్ని విలేజెస్లో కూడా డెవలప్మెంట్ వచ్చింది, రోడ్ కనెక్టివిటీ కూడా వచ్చింది. లాస్ట్ వన్ మంత్లోనే టవర్ సిగ్నల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. In Mettaguda village Jio tower open అయింది, జియో సెల్ టవర్. ఇంకా గిన్నెలకోట పంచాయతీలో కూడా డ్యూరింగ్ the same time ఒక ఎయిర్టెల్ టవర్ కూడా ఓపెన్ అయింది. నెక్స్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మనకి రీసెంట్ ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్ చాలా ప్రశాంతంగానే జరిగింది. They saw what is the democratic process. ఈ విలేజెస్ నుంచి హెవీ టర్న్అవుట్ కూడా మనం చూసుకున్నాము. Almost 60 to 65% voter turnout ఈ ఇంటీరియర్ విలేజెస్ నుంచి కూడా ఫస్ట్ టైం అయింది. ఎటువంటి ఇన్సిడెంట్ కూడా జరగలేదు. Next, regular community initiatives and community policing programs done by sub inspector, CIs and at higher levels. వాళ్ళకి మోటివేషన్ వచ్చింది దట్ వాళ్ళు కూడా పోలీస్ ముందు వచ్చి ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. Plus they are disillusioned by the Maoist ideology. వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది దట్ Working with the police department and working with the district administration only will give development to the villages. దానికోసం వాళ్ళు ఈరోజు మన దగ్గర వచ్చి సరెండర్ చేస్తూ ఉన్నారు. For this surrender, I would appreciate the works of SI Peddabailu Manoj, CI G Madugula Ramesh, Additional SP Dheeraj and Additional SP Chintapalli Kishore Komi garu for regularly pursuing this matter and effecting surrender of these 13 members.
ఉన్నారా సార్? ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళందరినీ తీసుకొస్తున్నారు. గతంలో కూడా ఇక్కడ 50 మంది ఇంకా అయిపోయారు అన్నారు, మళ్ళీ తీసుకొస్తున్నారు. ఇంకా రికార్డులు ఏమన్నా ఉన్నారా?
మనకి యూఏపీఏ కేసెస్ సంబంధించి కొంతమంది అక్యూజ్డ్ ఇప్పుడు కూడా అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళు ఎక్కడే ఉండవచ్చు, బయట ఉండవచ్చు. సో వాళ్ళు సంబంధించి మనం రెగ్యులర్గానే ఆపరేషన్స్, కాసు ఆపరేషన్స్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఎవరైనా ఉంటే మనం వాళ్ళని కూడా బయటకు తీసుకుని వస్తాము, either as arrest or surrender.
గతంలో లొంగిపోయిన వారికి మీరు చేసినటువంటి ప్రోత్సాహకాలు ఏంటి?
సో సరెండర్ అయిన తర్వాత వాళ్ళకి ఆటోమేటిక్గా ప్రోత్సాహం వస్తుంది. వాళ్ళు విలేజెస్ని చూసుకుంటారు దట్ అందరూ బయటకి వచ్చిన తర్వాత పోలీస్ సరిగానే చూసుకుంటున్నారు, అడ్మినిస్ట్రేషన్ సరిగానే చూసుకుంటున్నారు, వాళ్ళకి ల్యాండ్ వస్తున్నాయి, వాళ్ళకి నార్మల్ లైఫ్ సంబంధించి మన సైడ్ నుంచి సపోర్ట్ వస్తున్నాయి. అది చూసి వాళ్ళకి ప్రోత్సాహం వస్తుంది అండ్ వాళ్ళు బయటకు వస్తున్నారు. మన సైడ్ నుంచి కూడా regular public awareness meetings and village visits మనం అందరికీ మోటివేట్ చేస్తూ ఉన్నాము. They should come forward and surrender before the police department.
Sir, ఈ లొంగిపోయిన వాళ్ళు స్వచ్ఛందంగా లొంగిపోయారు కదా?
They are militia members అండి. వాళ్ళ దగ్గర వెపన్స్ ఏమీ రికవర్ అవ్వలేదు.
గిలెంబోడ పంచాయతీ. లొంగిపోవడానికి కారణం అంటే, ఒకప్పుడు తెలుసో తెలియక చేసాం. అది కొద్దిగా తమ్ముడు తరపున చేస్తూ నుంచి తమ్ముడు అరెస్ట్ అయిపోయాడు.
సారీ.
అరెస్ట్ అయిపోవడంతో పాటు కొద్దిగా ఇలా మంచి దారి వెతుక్కుంటే మంచిదేమో అన్నట్టు అనిపించింది సార్. దాంతోపాటు మంచిగా మళ్ళీ ఎలక్షన్ కూడా జరిగింది. పైగా ఇప్పుడు మాకు రోడ్డు వచ్చింది. దాంతోపాటు మాకు మా ఊరు కానీ మా పంచాయతీ కానీ ఇప్పుడు మెరుగుపరచాలని మా పోలీసు వారిని ప్రజలను కోరుకుంటాం సార్.